ఏంటో మేము చేస్తున్నాం, రుబ్బేస్తున్నాం మొత్తం.
కళాయి టమాటా పచ్చడి. ఇంట్లో వస్తువులు ఏమీ లేనప్పుడు, రోలు మిక్సీ కూడా లేనప్పుడు మనం సింపుల్గా ఇంట్లో కారం కారంగా తినాలనిపించింది కాబట్టి మనం సింపుల్గా ఇలా కళాయి పచ్చడి అయితే చేసుకుందాం.
కళాయి పప్పు గుత్తి పచ్చడి చేసేసావు అయితే.
పప్పు గుత్తి
కళాయి టమాటా పప్పు గుత్తి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి మాకు.
ఇది ఎలా చేసామో ఏంటని మీకు తెలుసుకోవాలనుందా?
వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? కొంచెం పనుండి నేనైతే 3-4 రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టట్లేదండి. ప్లీజ్ మమ్మల్ని అర్థం చేసుకొని మా వీడియోస్ని సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే రెసిపీ వచ్చి నేనైతే ఏం చేయట్లేదండి, కొంచెం ఒంట్లో బాగాలేదనమాట, అందుకే వీడియోస్ పెట్టలేదు. నోరు చప్పగా ఉంది, ఏమైనా తినాలనిపిస్తుందా అని అనుకుంటే నాకైతే టమాటా పచ్చడి బాగా తినాలనిపిస్తుందండి. అది కూడా నేను రోట్లో చేయను, మిక్సీలో చేయను, కళాయిలో చేస్తా. ఎలా చేస్తాను అన్నది ఇక మీరే చూడండి వీడియో, ఓకేనా? ఇప్పుడైతే మనం ముక్కలుగా కట్ చేసేసుకుందాము. అంటే ఇది పూర్వకాలంలో మామూలుగా అయితే రోళ్ళు అయితే ఉంటాయి కానీ మిక్సీలు గ్రైండర్లు అలాంటివి ఉండవు కదండి. ఆ రోళ్ళు కూడా లేని వాళ్ళు చాలామంది వరకు ఉన్నారు. వాళ్ళు ఎలా చేసుకుంటారు ఏంటి అన్నదే ఈ వీడియో అనమాట. ఇప్పుడు చక్కగా మనం ముక్కలు కోసేసుకుందాము టమాటాలని.
రోడ్డు పచ్చడి అయితే ఇంకా టేస్ట్ ఎదిరిపోతుందిగా.
అంటే రోటి పచ్చడి మనం నార్మల్గా అందరూ చేసేదే, మనం ఏదైనా కొత్తగా చూపించవచ్చు. ఎందుకంటే మనకంటే రోళ్ళు మిక్సీలు అలాంటివి ఉంటాయి. కొంతమందికి ఏంటంటే బ్యాచిలర్స్ కానీ లేకపోతే ఇతర దేశాల్లో ఉండే వాళ్ళకి కానీ మా అదే అసలు రోలు లేని వాళ్ళు, మిక్సీ లేని వాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి ఉండదండి ఇంట్లో. అలాంటప్పుడు ఎలాగా మనం వండుకోవచ్చు, ఎలాగ మనం పచ్చళ్ళు అయితే తినొచ్చు అన్నదే ఈ వీడియో అనమాట. అందుకనే నేను కళాయిలో చేస్తున్నాను పచ్చడిని.
తొడలు కూడా తీయ అవసరం లేదా? టమాటాలు తొడలు కూడా తీయ అవసరం లేదా?
తొడలు ఏమున్నాయి దీనికి, చిన్న చిన్నవి ఉన్నాయి, వేగిపోతాయి. ఇవే చక్కగా ఇలాగా ముక్కలు కోసేసుకున్న తర్వాత మనం స్టవ్ అయితే వెలిగించుకుందాం. ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి కాబట్టి తొడలు తీయాలండి వీటికి. టమాటా పండింది అనుకోండి అవసరం లేదు, అంతా పచ్చిగా ఉంటే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ పచ్చి అంతా ఈ తొడల్లోనే ఉంటుంది, తీసుకోవాలి. అంటే మిమ్మల్ని చూసుకోవడం నేను 3 రోజులు అయిపోతుంది కదండి, నాకు ఒంట్లో బాగోపోయినా కూడా పచ్చడి మామూలుగా బాగా తినాలనిపిస్తుంది. అందుకని చెప్పి నేనైతే మామూలుగా రోట్లో చూపించాను కదా, మిక్సీలో చూపించాను కదా, నేను కళాయిలో అయితే చూపించలేదు. కొంతమంది ఎలా నాకు నేను నెంబర్ ఇచ్చాను కదండి పికిల్స్ కోసం అని, వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఉండదండి, అసలు లేనప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి మామూలుగా అయితే న్యాచురల్గా నాకైతే ఫోన్లు చేస్తారు అందరూ. ఫోన్లు చేసినప్పుడు ఏంటంటే సింపుల్గా పెట్టండి, సింపుల్గా పెట్టండి, ఎందుకంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒకటి ఉండదు, ఒక్కొక్క వీడియో ఒక్కొక్కలా పెట్టండి. ఎందుకంటే మనం రోట్లో చేసామనుకోండి వాళ్ళు రోట్లో చేసుకుంటారు. ఒకవేళ రోలు కూడా లేకుండా మిక్సీ కూడా లేకుండా వాళ్ళకి ఏమైనా పచ్చళ్ళు, ఎందుకంటే వచ్చింది మనకి చలికాలం కాబట్టి ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తుంది కదా, ఎందుకంటే చలికి మనకు అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట నోరు. అందుకని చెప్పి నేను ఇలా కళాయిలో చూపిస్తున్నాను అనమాట. పచ్చడే కదా ఏముందిలే అని చెప్పి చిన్న అస్సలు మీరు సింపుల్గా అయితే తీసుకోవద్దు, ఎందుకంటే మనకి పచ్చడి వేసుకుంటే పల్లెండు అన్నం తినొచ్చు అనమాట.
రోడ్డు మిక్సీ అవసరంలో పచ్చడి అయిపోతుందా?
రోలు మిక్సీ లేకుండా ఓన్లీ కళాయిలో పచ్చడి ఎలా చేస్తానన్నదే ఈ వీడియో.
అలా కూడా చేస్తారనమాట పచ్చడి అయితే.
చేస్తారు, ఎందుకు చేయరు?
నేను ఫస్ట్ టైం అంటున్నాను అయితే మరి.
ఆహా, అంటే నేను ఎప్పుడు కళాయిలో చేసిందే మా వారికి చూపించలేదులేండి, అందుకని అయినా ఫస్ట్ టైం అంటున్నారు. ఎందుకంటే మనకి రోలు ఉంది, మిక్సీ ఉంది కాబట్టి నేను ఎప్పుడు చేయలేదు. ఇది ఎందుకు వచ్చింది అని అంటారా? నాకైతే ఫోన్ చేస్తున్నారండి. నేను 3 రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా, నాకు మామూలుగా పికిల్స్ కావాలన్నా లేకపోతే కారం కావాలన్నా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా ఫోన్ చేస్తున్నారనమాట. ఫోన్ చేసి వీడియోస్ ఏంటండి పెట్టట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి అందుకే పెట్టట్లేదు, మా వారికి కొంచెం పనికి వెళ్తున్నారు, నాకేమో హెల్త్ బాగాలేదు. ఇక ఇద్దరం మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడే నేను వీడియోస్ అనేది చేయడం మాకైతే కుదురుతుందనమాట అని చెప్పి చెప్పాను. ఎందుకంటే మా పిల్లలు చిన్నపిల్లలు కదండి, ఇంకప్పుడే వాళ్ళకి వీడియోలు తీసేంత ఎందుకంటే వాళ్ళకి వర్క్ అనేది బాగా ఇస్తారు. వాళ్ళు పొద్దున్న 8:30కి వెళ్ళారంటే స్కూల్కి, ఈవినింగ్ వచ్చేసరికి 8 అవుతుందండి. మళ్ళీ వాళ్ళని ఇంకా మనం డిస్టర్బ్ చేస్తాం ఎందుకని చెప్పి మేమైతే చెప్పమండి. మనకి కుదిరినప్పుడే వీడియోస్ చేసుకుందాము, మన సబ్స్క్రైబర్స్ మనల్ని అర్థం చేసుకుంటారు కదా అని చెప్పి నేనైతే అలాగా అనుకుంటానన్నమాట. ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటారు మమ్మల్ని, అందుకనే అనమాట. కుదిరినప్పుడే ఇక వీడియోలు తీయాల్సి వస్తుంది. అందుట్లోనే మనకు మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ కారం అన్నీ మనకి పెద్ద పని అండి. నేనైతే ఎవరిని హెల్పర్స్ని ఎవరిని పెట్టుకోవట్లేదు, ఏదైనా నేనే చేసుకుంటాను. ఆ కారంకైనా మనకి పెద్ద ప్రాసెస్ ఉండిద్ది, ఎందుకంటే మొత్తం మిరపకాయలతో పని కదండి. అది కొంచెం మనకి ఏమైనా కళ్ళల్లో పడినా చేసినా కూడా అసలు మంట మంట మామూలుగా ఉండదు. మొన్న ఒక రోజు అదే జరిగిందనమాట. కొంచెం కొంచెం అయితే ఏమవ్వదండి. నేను ఆడిచ్చేది ఏంటంటే 15 కేజీలు 20 కేజీలు అలా ఆడిస్తాను అనమాట. అందుకని చెప్పి మనకి ఆ రోజు కారం మనం ఆడించామంటే ఆ రోజంతా మనం మనిషి మంచిగా ఉండమండి. ఎందుకంటే కారం అయ్యి మనకి కళ్ళకు కానీ లేకపోతే ఎక్కడ తగిలినా కూడా ఎలాగా తగిలినా కూడా మండిద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం డ్రై ఫ్రూట్స్ కూడా నేను చేస్తున్నా కాబట్టి మనకి సావడాయిలు అనేది బాగా వెళ్తాయండి. అన్ని ఊర్లలో సావడాయిలు అనేది బాగా మనకి బుక్ చేసుకుంటున్నారనమాట. మరి ఆ సావడాయిలు అన్నీ మనం చెయ్యాలంటే నీట్గా చేసి ఆ ముక్కలుగా కట్ చేసి ఇవ్వాలంటే చాలా కష్టం అనమాట. కొంచెం కొంచెం ఒక అర కేజీ కేజీ అయితే చేయొచ్చు, కానీ మనకి కేజీల్లో వస్తున్నప్పుడు మనం రొయ్యలు కూడానండి. ఎందుకంటే మనం రొయ్యలు మామూలుగా పట్టుకుంటేనే చేతులకి వాటికి మొత్తం గుచ్చిపోతాయి అనమాట. అలాంటిది నేను ఆ రొయ్యలు కానీ ఆ చేపలు కానీ మొత్తం క్లీన్ చేసి ప్యాకింగ్ చేసి పంపిస్తాను. చాలామంది కూడా నాకు తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంచిగా ప్యాకింగ్ చేస్తున్నారండి అని చెప్పి నాకు ఫోన్ చేస్తున్నారనమాట. కారంకి మాత్రం మంచి రెస్పాన్స్ వస్తుందండి. కారం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కొక్కరు అయితే అసలు మేము ఒక్కొక్క కారం వండుతున్నా మాకు కూరలు టేస్ట్ రావట్లేదండి, మీరు పంపించిన కారం మాకు కూర అయితే చాలా బాగుంటుందని చెప్పి వాళ్ళు మనకి మంచి రిప్లై ఇస్తున్నారండి. నాకు మనస్ఫూర్తిగా వాళ్ళు చెప్తుంటే నాకు అదే చాలన్నమాట. నేను ఒంట్లో బాగోపోయినా ఈ వీడియోస్ నేను చేస్తున్నానంటే నేను మీ వల్ల, ఎందుకంటే నేను అసలు ఒక రోజు రెండు రోజులు మిమ్మల్ని చూడకపోతేనే నేను ఉండలేనండి. మామూలుగానే చెప్తున్నాను, మనకి వీడియోస్ చేసి చేసి అలవాటు అయిపోతాం కదా. అలవాటు అయిపోయిన దాని మీద ఏమైందంటే అమ్మో ఈరోజు వీడియో చేయలేదా, ఈరోజు వీడియో చేయలేదా అని చెప్పి మనకి ఆతృతగా ఉంటుంది. అందుట్లోనూ అందరూ ఫోన్ చేసి వీడియోస్ పెట్టండి, మీ వీడియోస్ బాగుంటాయి అని చెప్పి అందరూ నాకు నిన్నైతే చాలామంది చేశారండి ఫోన్లో అయితే. బాగా మాట్లాడుతున్నారు, వీడియోస్ ఎందుకండి పెట్టట్లేదు, పెట్టచ్చు కదా, డైలీ వీడియోస్ పెడితే మీకు డైలీ వ్యూస్ కూడా బాగా పెరుగుతాయి, మీరు ఎందుకు అసలు పెట్టట్లేదు అని చెప్పి నిన్న చాలామంది ఫోన్ చేశారండి. ఇక వాళ్ళ కోసం ఇక తప్పక కొంచెం ఇవాళ కూడా ఒంట్లో బాగాలేదు, నన్ను చూస్తే మీకు అర్థమవుతుంది. అయినా కూడా నేను ఇక వీడియోస్ చేస్తున్నానండి. ఎందుకంటే నాకు మీతో మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయిందండి. ఒక్కరోజు కూడా మాట్లాడిపోతే అసలు ఉండలేనంతగా అలవాటు అయిపోయింది అనమాట. నాకే ఎలా ఉందంటే మా వీడియోస్ చూస్తున్న మీకు కూడా ఒక్కరోజు వీడియో రాకపోతే మీకు కూడా మరి అదో రకంగా ఉండిద్ది కదా, ఏంటబ్బా వీళ్ళు వీడియో పెట్టలేదు ఎందుకు పెట్టలేదు అని చెప్పి ఉండిద్ది కదా. అందుకే ఇక కొంచెం ఓపిక తెచ్చుకొని ఈరోజైతే <laughs> వీడియో చేస్తున్నాను. సింపుల్గా అయిపోయిద్ది మనకి కళాయిలో అని చెప్పి మీకు, ఎందుకంటే నన్ను చాలామంది అడిగారండి, నాకు టమాటా పచ్చడి బాగా తినాలనిపిస్తుంది, మామూలుగా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు మన ఇంట్లో ఏమి లేనప్పుడు, అదే మిక్సీ కానీ రోల్. నిన్న ఒకరు ఫోన్ చేశారు కానీ కేవలం నేను ఈ వీడియో పెడతానికి కూడా కారణం ఇదే, మిక్సీ రోలు లేని వాళ్ళు అయితే ఎలా చేసుకోవచ్చు అని చెప్పి నన్ను అడిగారు అనమాట. నేను కూడా నేనన్నాను సరేనండి ఈసారి వీడియో పెడతాను కదా, ఆ వీడియోలో ఎలా చేయాలో ఏంటన్నది నేను ఆ వీడియోలో చూపిస్తానండి అని చెప్పి చెప్పాను. ఓకేనా? ఇప్పుడైతే మనం ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్నాక ఏం చేయాలో ఏంటి అన్నది మనం వీడియోలోకి వెళ్దాము. ముందుకైతే కట్ చేసేసుకుందాము.
మీరైతే అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఎండు చేపలు కానీ కారం కానీ వెజ్ పికిల్స్ అయితే చాలా వరకు వెజ్ పికిల్స్ బాగా వెళ్తున్నాయండి. చింతకాయ పికిల్ అయితే ఎంతమంది ఇష్టపడుతున్నారో చెప్పలేమండి. చింతకాయ పికిల్ అయితే చాలా మంది ఇష్టపడుతున్నారు అనమాట. మీరు కూడా అసలు మిస్ అవ్వద్దు. ఇంకోటి ఏంటంటే మనకి మామిడికాయ అనేది ఇప్పుడు దొరకదు కాబట్టి మనకి ఆ పికిల్ అనేది లేదండి. మామిడికాయ దొరికిందంటే బేభత్సంగా మామిడికాయ అనేది వెళ్తుంది. అందులో మనకి గోంగూర ఒకటి, చింతకాయ ఒకటి బాగా వెళ్తుందండి చాలా చాలా. మీకు ఇప్పుడు మనకి కొత్తగా క్యాలీఫ్లవర్ ఒకటి దిగింది కదండి. మీరు పచ్చడి తినాలనుకుంటే మీరు ఆ పచ్చడి తినాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఎందుకంటే క్యాలీఫ్లవర్ ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అందరికీ ఇష్టమే కాబట్టి మన దగ్గర క్యాలీఫ్లవర్ పచ్చడి కూడా ఉంది. మీకు ఏ పచ్చడి కావాలన్నా నాకైతే ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఎందుకు అచ్చమైన తెలుగులోనే చెప్తున్నా, పికిల్స్ అవన్నీ నా చెప్పను. ఏదైనా సరే మనకి ములక్కాయ కానీ, టమాటా కానీ, క్యాబేజీ కానీ, అన్నీ అండి, కాకరకాయ కానీ, లేకపోతే అన్నీ మిక్సింగ్ అయ్యి ఉంటాయి చూడండి, గోంగూర కానీ, ఉసిరికాయ కానీ, అలాంటివన్నీ మనకి మీరు ఆర్డర్ చేయగానే నేను ఎప్పుడో పట్నీ అనేది మీకు అయితే అసలు పంపినండి.
ఉసిరికాయ కానీ ఏదైనా సరే.
మీరు ఆర్డర్ చేశారనుకోండి, ఆర్డర్ చేస్తే నేను మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి పట్టేసి మీకు కొరియర్ చేస్తాను అనమాట. అలాగని అర కేజీలు గట్టా చేయమాకండి, ఎందుకంటే మనకి కేజీ చేసామంటే మినిమం కేజీ పడతాకైనా మనకి అందుబాటులో ఉంటుంది కదా. అర కేజీ అంటే ఏం చేస్తాము, అందుకని కేజీ కేజీ అయినా లేకపోతే అదొక అరకిలో ఇదొక అరకిలో చేసినా కూడా, ఎందుకంటే అందరూ చేసుకుంటున్నారు కాబట్టి మనకు అలాగా సరిపోద్ది అనమాట. ఓకేనా? మీరు ఒకసారి టేస్ట్ చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ నందు గారి పచ్చళ్ళు చాలా బాగుంటాయని చెప్పి మంచి రిప్లై మీరే ఇస్తారనమాట. ఇప్పుడు నేను ఎంత మంచిగా చెప్తున్నాను, ఎందుకంటే ఆ పచ్చళ్ళు చాలా బాగున్నాయండి. చాలా వరకు బుక్ చేసుకుంటున్నారు, వెళ్తున్నాయి, మంచి మనకి రిప్లై వస్తుందన్నమాట. చాలా బాగుంటున్నాయండి పచ్చళ్ళు అని చెప్పి మీరు కూడా అసలు మిస్ అవ్వద్దండి. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా నాకు ఆర్డర్ అయితే చేసుకోండి. అయిపోయిందండి. కేవలం ఈరోజు మీతో మనస్ఫూర్తిగా మాట్లాడదాం కదా అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, టమాటాలు అయితే మనకి కట్ చేసుకోవడం అయిపోయింది. పక్కన పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించేసుకుంటున్నా. ఆయిల్ అయితే వేసేసుకొని మనకి టమాటాలు కూడా బాగా మగ్గాలి కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ వేస్తున్నాను.
నేను ఎంత మంచిగా మాట్లాడినందుకు అదేనండి, ఒంట్లో బాగోపోయినా నేను మీకోసం నేను వీడియోలు పెడుతున్నందుకు ప్లీజ్ నా కోసం మీరు లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా వీడియో మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకో 10 మందికి మా వీడియో వెళ్తుందండి. ఆ వీడియో అనేది వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి మాకు అలా కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ప్లీజ్ మా వీడియోకి అయితే లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. మనం పచ్చిమిర్చిని ఇలాగా ముక్కలుగా వేయకపోతే ఆ పచ్చిమిర్చి అనేది పేలుతాయండి. ఆల్రెడీ నాకు పేలు ఇవ్వండి, చేతుల మీద పేలిపోయినాయి, ఒకసారి మచ్చ కట్టేసిందిలేండి ఇవన్నీ. అందుకనే ఒకసారి మనం దెబ్బతిన్నాం కాబట్టి రెండోసారి జాగ్రత్త పడాలి. అందుకని చెప్పి నేను పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కోసుకొని అప్పుడే నేను వేసుకుంటాను అనమాట. దీనికే కాదు పచ్చళ్ళకి కానీ దేనికైనా సరే. ఇదిగోండి ఇప్పుడైతే టమాటా కూడా వేసుకుందాము. మనకి ఈ టమాటా అనేది మగ్గడానికి కనీసం ఒక పావు గంట 20 నిమిషాలు టైం పట్టిద్దండి. ఎందుకంటే టమాటా వచ్చేసరికి బాగా మగ్గాలన్నమాట. ఇదిగోండి చక్కగా మనం ఇలా వదిలేసామంటే చక్కగా మగ్గిద్ది. తర్వాత మనం చింతపండు అలాంటివన్నీ వేసుకోవచ్చు. చింతపండు కూడా ఒక మనం కట్టేసే ముందు ఒక 5 నిమిషాల ముందు మనం చింతపండు వేసామంటే అందులో చింతపండు కూడా కొంచెం నాని మనకి దంచుకునేటప్పుడు ఏంటంటే కొంచెం మెత్తగా ఉండిద్ది అనమాట. లేకపోతే గట్టిగా వచ్చేసిద్ది చింతపండు వచ్చేసరికి. అప్పుడు వేసినప్పుడు మీకు వీడియో అనేది చూపిస్తాను. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందాం. మరీ కొద్ది ఎక్కువ వేయట్లేదు, కొంచెమే, ఎందుకంటే పులుపుగా ఎక్కువ అయిద్ది కాబట్టి మనకి సరిపడ్డా వేసుకుంటున్నాం. ఇంకా బాగా మగ్గాలండి. మనకి టమాటా అనేది ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుంది పచ్చడి. ఇంకా చక్కగా మగ్గాలన్నమాట.
ఎందాక వచ్చింది?
అయిపోవచ్చింది. చక్కగా ఇలా దగ్గరకు వచ్చేస్తే మనకి ఏముండదు.
దగ్గర అయితే పచ్చడి రెడీ అయిపోయినట్టేనా?
అబ్బా ఇంకనో కళాయి పచ్చడి అంటే ఇలాగ అయిపోతే కళాయి పచ్చడి అయిపోద్ది ఏంటి?
ఆ? ఏమో అయిపోయిందేమోనని అడుగుతున్నాను, తెలియదు.
నీకే కాదు, అలా చాలామందికి డౌట్లు ఉంటాయి. ఆ డౌట్ నేను క్లియర్ చేస్తాగా. ఇప్పుడు బాగా మనకి మగ్గింది కాబట్టి టమాటా అనేది స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మనకి కొంచెం ఈ వేడి అనేది తగ్గాలన్నమాట. మనం ఒక పావు గంట సేపు అలా వదిలేస్తే ఆ వేడి అనేది తగ్గితే తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలన్నది మీకు వీడియోలో అయితే చూపించేస్తామే. ఇప్పుడైతే మనకి చక్కగా చల్లారింది చూడండి. ఎందుకంటే వేడిగా ఉంటే మనకు కూడా కాలిద్ది కదా అని చెప్పి ఇదిగోండి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను దీంట్లో ఏం వేసానంటే చింతపండు కొంచెం సాల్ట్ వేసానండి, ఇంకేం వేసుకోలేదు. ఎందుకంటే మనం తాలింపు పెట్టుకుంటాం కదా, తాలింపు పెట్టుకున్నప్పుడు అన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పప్పు గుత్తి అయితే ఉంటుంది కదండి ఇంట్లో ఎవరింట్లో అయినా.
పప్పు గుత్తి పచ్చడా?
పప్పు గుత్తి,
పప్పు గుత్తి టమాటా పచ్చడి.
టమాటా,
అదేలే.
కళాయి టమాటా పచ్చడి.
కళాయి టమాటా పప్పు గుత్తి పచ్చడి.
నువ్వు ఏదైనా ఉంటుంది. ఇంట్లో ఏమీ లేని వాళ్ళకి, మన దగ్గర ఏమీ లేవు, ఈ పూట తొందరగా మనకు వంట అయిపోవాలి, ఏం చేద్దాం అనుకునే వాళ్ళకి ఇలా చేసుకోవచ్చు. కళాయి పచ్చడి, దాక పచ్చడి. దాక పచ్చడి అయినా సేమ్ ఇంతే.
దాకలేపేసి రుబ్బాడు మనం పప్పు గుత్త. అదే దాకలేసి మామూలుగా అలాగా పప్పు గుత్తి అలా అలా చుట్టు తిప్పాడు అంటున్నాను.
నిలమెత్తలేట. ఈరోజు నీకు కళాయి పచ్చడి ఏంటో తెలియదు కదా,
చూస్తే అర్థమైంది కళాయి పచ్చడి ఎలా చేస్తారని.
కానీ మంచి టేస్ట్ వస్తుంది తెలుసా నీకు? ఇప్పుడు రోట్లో చేస్తే మనకి ఎంత టేస్ట్ వస్తుందో ఈ కళాయి పచ్చడి కూడా అంత టేస్ట్గానే ఉంటుంది. సింపుల్లా అయిపోతుంది. మిరపకాయ, టమాటా, ఉప్పు ఉంటే కొంచెం చింతపండు ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు, లేని వాళ్ళు లేదు. అయిపోలా సింపుల్. కారం కారంగా అన్నం తినడానికి బాగుంటుంది కదా.
మీరైతే ఏం అవసరం లేదండి. టమాటా, పచ్చిమిర్చి తీసుకోండి, వెల్లుల్లి గడ్డలు తీసుకోండి, ఒక కళాయి తీసుకోండి, పప్పు గుత్తి తీసుకోండి.
వెల్లుల్లి గడ్డలు కూడా ఇలా వెల్లుల్లి గడ్డలు చెప్తావే, ఇలా తాలింపులు వేస్తా.
వేయలేదా? ఓ పప్పు గుత్తి తీసుకోండి, కళాయి ఒకటి తీసుకోండి, మీకు టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది.
చక్కగా రెడీ అయిపోయింది కదా ఇప్పటికి. దీని ముందు చికెన్ కానీ మటన్ కానీ దిగదూరిపోయి చూసారా, చక్కగా ఏమో ఫాస్ట్గా.
మంచి కలర్ఫుల్గా మన పప్పు గుత్తి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
కొత్త పేరు పెట్టావా?
పప్పు గుత్తి పచ్చడి, కళాయి పప్పు గుత్తి పచ్చడి అనమాట.
ఏదో సింపుల్గా ఏం చేస్తాం ఒక్కొక్కసారి, వాళ్ళనే కాదు వీళ్ళనే కాదండి, మా ఇంట్లో కూడా ఏముండవు ఒక్కోసారి. ఏముండనప్పుడు కూడా నేను ఒక్కోసారి ఇలా చేస్తాను. కాకపోతే ఏంటంటే నేను ఇలా చేసినప్పుడు వీడియో తీయను కదా, ఈయన పనికి వెళ్ళిపోతాడు కాబట్టి ఆయన నిన్ను ఇలా చేసే చూడడం, మామూలుగా నేను పెట్టేస్తాను అనమాట వచ్చిన తర్వాత, అందుకని తెలీదు. ఒక్కో టైంలో ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఏవి ఉండవు ఇంట్లో వండుకునే పదార్థాలు, అసలు ఏమీ మనకి చేతికి అందుబాటులో ఏమి ఉండవు అనమాట. అందుకోసమే మనకి పచ్చడి చక్కగా కూర్చున్నట్టు ఉంది, మళ్ళీ మనకు వంట అయిపోయినట్టు ఉంది. ఇలా ఎంతమందికి ఉంటుందండి చెప్పండి. అందులోనే కళాయి పచ్చడి, కళాయి బిర్యానీ ఎంత టేస్ట్ వస్తుందో కళాయి పచ్చడి కూడా సేమ్ టేస్ట్ వస్తుంది. చూడండి చక్కగా
కొంచెం పచ్చడితో కళాయిలను తినవచ్చా?
ఇందులో వేసుకొని తినే అన్న కళాయిలో
దాంట్లో జనాలు జడుచుకుంటారేమో చూసిన వాళ్ళు.
అయిపోయింది, ఇంకా అవసరం లేదు. ఇదిగోండి చక్కగా ఇలా సరిపోయింది చూడండి, పచ్చడి చక్కగా అయిపోయింది చూసారా. మనకి ఏంటంటే పచ్చడి ఇలాగ కచ్చా బిచ్చగానే చేసుకోవాలండి, మరీ మెత్తగా ఉన్న బాగోదనమాట. ఇలా కచ్చా బిచ్చగా చేసుకున్నాక మనం కొంచెం తాలింపు పెట్టుకున్నామంటే అసలు అద్దరిపోద్ది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వెళ్ళి తాలింపు కూడా పెట్టేసుకుందాం అనమాట. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, పొయ్యి దగ్గర అయితే వచ్చేసేయండి. ఇదైతే స్టవ్ వెలిగించేసుకొని బాగా కళాయి పెట్టాను. అంటే ఇదిగోండి తాలింపుకి మనం ప్రిపేర్ చేసుకున్నాం అనమాట, అందుకని చెప్పి తాలింపు కూడా వేసేసుకుందాము. ఈ ఏమో చెప్పాను పేరు, ఇది
కళాయి పప్పు గుత్తి పచ్చడి,
కళాయి పప్పు గుత్తి పచ్చడా.
కళాయి టమాటా పప్పు గుత్తి పచ్చడి.
ఈ టాపీ పనికి వెళ్ళిన వాళ్ళు కూడా తింటారు తెలుసా నీకు. ఓ రాయి తీసుకొని 4 ఎండుమిరపకాయలు తీసుకొని దంచేసుకొని కొంచెం ధనియాలు వేపుకెళ్ళిపోయి ఇంట్లో నుంచి అప్పటికప్పుడే దంచుకొని తినేస్తారు అనమాట.
ఇటు అయిపోటును అయ్యా మరి ఏం తెంచుకుంటారు?
ఇటుకు అయిపోడే
మిరప టమాటాలనా?
మిరపకాయలు, టమాటాలు కాదు, కొంచెం కారపొడిలాగా దంచేసుకొని అప్పటికప్పుడే తినేస్తారనమాట. కొంచెం వాటర్ ఉందా, వాటర్ ఇంకిపోనివ్వండి.
ఈ కళాయి ఎందుకని మనకి ఎంత ఇచ్చేసిన ఇలా వస్తుంది? ఈ కళాయి ఎంతనే. ఇదిగోండి కొంచెం నూనె వేసేసుకున్నాం. రేట్లు మాత్రం బాగా మండిపోతున్నాయి బయట, ఏవి కొనలేకపోతున్నాం అనమాట. చక్కగా వీటెక్కుతుంది నూనె. ఇదిగోండి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న తాలింపు, అదే తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు కదండి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసేసుకొని చక్కగా ఇదిగోండి మనం ఎల్లుల్లిపాయలు అందుకేనండి కొంచెం ఎక్కువ నేను ఇదిగోండి చితక్కొట్టాను, ఎందుకంటే ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకనేమో ఎల్లుల్లిపాయలు చాలా రేటుగా ఉన్నాయి, ఇప్పుడు కొనలేకపోతున్నాను అనమాట. 500 ఉన్నాయి కేజీ వచ్చేసరికి. మాకున్న రేటే చెప్తున్నానండి, మరి మీ ఊర్లో ఎలా ఉన్నాయో మనకు తెలియదు కాబట్టి. మాకు ఇక్కడైతే మాత్రం కేజీ 500 ఉంది ఎల్లుల్లిపాయ. చక్కగా మనం ఇలా తాలింపు పెట్టేసుకొని పచ్చడి వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బా ఇంకెందుకు పప్పు గుత్తి తీసేస్తున్నా చూడు, తీసా. అబ్బా ఫ్లేవర్ భలే మంచి ఫ్లేవర్ వస్తుంది తాలింపు. చక్కగా వేగుతున్నాయి కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదిగోండి అన్నీ బాగా వేగినాయి. ఓకే, తాలింపు చక్కగా పట్టేసింది సూపర్గా. స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాను. ఇదిగోండి మనకి చక్కగా గుమగుమలాడే టమాటా కళాయి పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయింది. ఇక ఆలస్యం చేయకుండా ఒక పట్టు అయితే పట్టేవచ్చు అనమాట. చూసారా, సూపర్గా రెడీ అయిపోయింది. నెంబర్ 1 క్వాలిటీతో టమాటా పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పచ్చడి ఎలా ఉందా ఏంటా అన్నది టేస్ట్ అయితే చేసేసి మీకైతే రివ్యూ అయితే చెప్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చక్కగా ఇదిగోండి రోటి పచ్చడి మంచిగా తాలింపు పెట్టేసి ఇప్పుడు నేను మీకు తిని చూపిస్తాను. ఒక ఎల్లుల్లిపాయ వేసుకున్నా, ఒక ఎండుమిర్చి వేసుకున్నాను, బాగా వేగినాయి. మంచి పొగలొచ్చే వేడి వేడి అన్నం పెట్టుకున్నా.
అబ్బా ఎంత బాగుందండి, చాలా బాగుంది కళాయి టమాటా పచ్చడి, సూపర్. మిరపకాయ చూడండి, సూపర్ సూపర్. నేను అనుకున్న దానికన్నా డబల్ టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది. ఇందులో ఎండుమిరపకాయ ఉందండి, ఎంత టేస్ట్ ఉందో, సూపర్గా ఉంది. 2 రోజుల నుంచి కొంచెం ఒంట్లో బాగాలే కదండి, కారం కారంగా ఇలా తింటుంటే. బాబాయ్ ఎంత టేస్ట్ వచ్చిందని అనుకున్నాను నేను. మిరపకాయలన్నీ నేనే తినేస్తానేమో, నీకేముంచనేమో.
తినేసే పర్లే.
మిరపకాయలు కావాలా నీకు?
నేను రెండు వేపుకొని దాంట్లో వేసుకుంటాను పచ్చళ్ళు, టేస్ట్ మారిపోద్ది అప్పుడు.
ఓ ఇదైపో మాకులే ఉన్నాయి లేదా దాంట్లో. చాలా బాగున్నాయి మిరపకాయలు దీంట్లో. అసలు టమాటా పచ్చడి కచ్చా పిచ్చగా చేసుకుంటేనండి ఎంత బాగుంటుందో, సూపర్గా ఉంటుంది. మిరపకాయ మాత్రం నోరు ఊరిపోతుంది. ఇంకో దీంట్లో ఈ ముద్దలో కూడా చిన్న ముక్క పెట్టాను.
నేనైతే ఎంత టేస్ట్ అంటే అనుకున్నా బాగుండిద్ది, కానీ చాలా బాగుంది. నేను అనుకున్న దాని మీద డబల్ బాగుంది. సూపర్ ఉందండి. మీరు కంపల్సరీగా ట్రై చేయొచ్చు.
ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్లో అయిపోయే కళాయి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా చేసుకోవచ్చు మంచి టేస్టీతో.
సూపర్ టేస్టీతో. నేనైతే పళ్ళెం కూడా ఖాళీ చేస్తా. ఇదిగోండి, పళ్ళెం కూడా ఖాళీ అయిపోయింది మనకి. ఇంకొంచెం వేసుకుందాం. చాలా చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరిగా ట్రై చేయండి. సూపర్గా ఉంది. తినే కొద్ది తినాలనిపిస్తుంది బాగా. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే సింపుల్గా కళాయి టమాటా పచ్చడి అయితే చేశాను. టేస్ట్ అయితే నేను అసలు మాటల్లో చెప్పలేను. మీరు కూడా సేమ్ అలా చేసుకోండి, మీకు తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది ఏంటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.